వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై గుంటూరు పోలీసులు కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా గత గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక జిల్లా పర్యటనలో ఆయన ప్రయాణిస్తున్నటువంటి వాహనం ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందాడనేటువంటి కారణంతో చనిపోయినటువంటి వ్యక్తి భార్య ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కూడా ఆయన పైన పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన పైన పెట్టినటువంటి కేసులేంటి, వాటి తీవ్రత ఏంటి తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మనం చూసాం జగన్మోహన్ రెడ్డి పైన పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అసలు ఆ క్రైమ్ ఏంటి, ఆ సెక్షన్లు ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రావణ్ గారు, ఈ ఏదైతే ఇన్సిడెంట్ అయిందో ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు అయి ఉండి ముఖ్యంగా మీ మీద ఎంతో బాధ్యత ఉంటుంది, నైతిక బాధ్యత ఉంటుంది, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అవును
సో మీరు ఏదైనా ఒక కార్యక్రమం చేపడుతున్నప్పుడు లేకపోతే ఏదైనా మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు ముఖ్యంగా పోలీస్ వారి యొక్క పర్మిషన్స్ తప్పకుండా తీసుకోవడం ముందే జరుగుతుంది.
అవును
అట్ the same time మీరు ఒక పెద్ద నేత, ఒక పెద్ద పార్టీకి అధినేత కానీ, ముఖ్యంగా ఒక ఎక్స్ సీఎం లేకపోతే ఇదివరకు ఒక చీఫ్ మినిస్టర్ కింద పనిచేసి లేకపోతే ఒక మినిస్టర్ కింద పనిచేసిన ఒక పెద్ద లీడర్ అయినప్పుడు ముఖ్యంగా ఆటోమేటిక్గా మీరు వస్తున్నప్పుడు మీ పార్టీ యొక్క కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ ఎక్కువ మంది వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అలాంటప్పుడు మీరు దాన్ని యొక్క పర్మిషన్ ముందే తీసుకుంటామనే విషయం మనకు తెలుసు. సో ఎన్ని కాన్వాయ్ల వరకు మీరు పర్మిషన్ తీసుకున్నారు? మనకి వాళ్ళ రోజు ఈ కేసు పరంగా చూసుకుంటే మ్యాక్సిమం 100 మంది వరకే పర్మిషన్ ఇచ్చినట్టు క్లియర్గా ఆ జిల్లా ఎస్పీ గారు చెప్తున్నారు.
అవును.
సో ఈయన అంతవరకే పర్మిషన్ ఉన్నప్పుడు అయినా కూడా జనాల్ని చాలామందిని ఏదో మళ్ళీ ఇంతకీ ప్రోగ్రామ్ ఏంటి, వాళ్ళ కార్యకర్త ఒక ఆయన చనిపోతే ఆయన శిలా విగ్రహము ఆవిష్కరణ plus at the same time అది కూడా చనిపోయిన 1 year తర్వాత ఇప్పుడు వెళ్ళి పరామర్శిస్తూ శిలా విగ్రహం ఆవిష్కరణ పెడుతున్నారు.
ఆవిష్కరణ. అవును.
ఆ ప్రోగ్రాము యొక్క మీనింగ్ గురించి పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దానికి వెళ్తున్నప్పుడు ఒక సర్టెన్ పర్మిషన్ తీసుకున్నప్పుడు 100 మంది వరకే అని క్లియర్గా పోలీస్ వారు చెప్పినప్పుడు మీరు వేల సంఖ్యలో మనుషుల్ని ఎందుకు ఫుర్మాయించినట్టు?
ఓకే.
అదొక పెద్ద పరామర్శ కార్యక్రమాన్ని కాస్త మీరేదో విజయోత్సవం లాగా అంత హడావిడిగా చేయాల్సిన అవసరం ఏముంది? And first and foremost thing, అంత చేస్తున్నప్పుడు మీ యొక్క సెక్యూరిటీ గార్డ్స్ కానీ లేకపోతే మీ యొక్క రక్షణ వ్యవస్థ కానీ వీళ్ళందరూ మిమ్మల్ని చూడటానికి ఎగబడుతున్న మీ పార్టీ అభిమానులు కానీ వాళ్ళు కానీ వీళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ వాళ్ళ యొక్క సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఏ రాజకీయ నాయకుడికైనా ఉంటుంది. అది మినిమం నైతిక బాధ్యత రాజకీయ నాయకులది.
ఓకే.
మరి అలాంటప్పుడు ఇవన్నీ ఇవాళ రోజు తుంగలో తొక్కుతూ ఇర్రెస్పాన్సిబుల్గా చాలా అసలు ఇటువంటి ఇది ఒక లేకుండా అది ఆ సంఘటన ఏదైతే జరిగిందో అది దాని యొక్క ఆ నెగ్లిజెన్స్, క్లియర్గా వాళ్ళ యొక్క నెగ్లిజెన్స్ అండ్ వాళ్ళ యొక్క అధికార దుర్వినియోగం ఒక విధంగా, లేకపోతే ఏదైనా ఇంకా ఏమంటారంటే ఒక పొగరు అని కూడా మనం అనే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇవాళ రోజు ఇన్సిడెంట్ చూసుకుంటే శ్రవణ్ గారు, నేను చెప్పినట్టు ఫస్ట్ ఈయన కాన్వాయ్ దగ్గర ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఈ సింగయ్య అనే వ్యక్తి పెద్ద పెద్ద ముసలి వయస్కుడు.
ఓకే. అవును
సో ఆ వ్యక్తి ఎవరైతే ఆ పార్టీ కార్యకర్త ఉన్నాడో, సో న్యాచురల్గా వాళ్ళ అభిమాన నాయకుడు వస్తే దాన్ని ఆయనను చూడటానికో లేకపోతే ఆయనతో కరచాలనం చేయడానికో అందరూ జనాలు వస్తున్నప్పుడు ఆయన కూడా అలానే వచ్చాడు.
అవును.
కానీ అది ఎలా అయిందో ఏమైందో మొత్తానికైతే ఇలాంటి అనుకున్న దానికంటే, అంటే మీకు ఇచ్చిన 100 మంది పర్మిషన్ కంటే కూడా ఎక్కువ మంది జనాలు ఒకేసారి ఎగబడినప్పుడు మీరు యొక్క రక్షణ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో మీ గార్డ్స్ కానీ సెక్యూరిటీ పర్సనల్ కానీ వీళ్ళందరూ కూడా మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వాళ్ళకి ఎటువంటి గాయాలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఓకే.
మీరు కూడా మీ యొక్క సెక్యూరిటీ పర్సనల్కి చెప్పాల్సిన బాధ్యత ఉంది. అది తుంగలో దోకుతూ ఇవాళ రోజు ఆ సింగయ్య అనే వ్యక్తి మీ కాన్వాయ్ కింద, ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ క్లియర్గా వీడియోస్ వచ్చాయి క్లియర్గా, అదేంటంటే ఆయన కాన్వాయ్ కిందనే పడినట్టు క్లియర్గా తెలుస్తుంది.
అవును.
సో ఫస్ట్ ఈ కేసులో ఏమైందంటే ఆ వీడియో రాకముందు ఆ కాన్వాయ్లోనే ఏదో ఒక వెహికల్కి ఆ సింగయ్య అనే వ్యక్తి గుద్దుకొని చనిపోయినట్టు. సో ఆ వెహికల్ పరంగా ఆయన భార్య ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం, సింగయ్య గారు భార్య ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం, సో 106 of sub clause 1 ఆ సెక్షన్ ప్రకారం నెగ్లిజెంట్ అండ్ ర్యాష్ డ్రైవింగ్ కింద వస్తుంది అది.
1.
సో దాని ప్రకారం ఒక వెహికల్కి గుద్దుకొని చనిపోయారు అన్నట్టుగా రాశారు.
అవును.
కానీ ఎప్పుడైతే వీడియో బయటకు వచ్చిందో స్వయంగా ఆ అధినాయకుడి వెహికలే, ఆ కార్కే అతను దాని కింద పడి చనిపోయినట్టు ఆ వీడియో అయితే బయటకు వచ్చిందో, సో ఇమీడియట్గా ఆ 106 సబ్ క్లాజ్ 1ని ఆల్టర్ చేస్తూ పోలీస్ వారు ఎఫ్ఐఆర్లో సెక్షన్ 105 ఆఫ్ బిఎన్ఎస్ అండ్ అంటే culpable homicide, at the same time section 49 అంటే అబెట్మెంట్, అంటే ఒక నేరాన్ని మీరు చేసే విధంగా ప్రేరేపించడం.
అవును. అవును.
సో ఈ రెండు సెక్షన్ని మార్చడం జరిగింది.
ఓకే.
సో ఇవాళ రోజు దాని పరంగానే అందులో ముఖ్యంగా ఆ డ్రైవింగ్ చేస్తున్నారు ఆ మెయిన్ కారు, ఏ కారు కింద అయితే ఆ జగన్ గారి కారు కింద అయితే పడి చచ్చిపోయాడో సింగయ్య, ఆ కారు డ్రైవర్ రమణారెడ్డిని ఏవన్ చేస్తూ అట్ the same time ఇదంతా కారణం ఎవరు, మెయిన్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక పర్యటన, ఆయన ప్రోగ్రాము, ఆ కారులో స్వయంగా ఆయనే ఒక కో ప్యాసింజర్ లాగా ఉన్నాడు.
అవును.
ఆయన అందరూ వాళ్ళ అభిమానులకు వాళ్ళకి కరచాలనం చేస్తూ క్లియర్గా అభివాదం చేస్తూ కనబడుతున్నాడు ఆయన క్లియర్గా. సో అలాంటప్పుడు ఆయనని సెక్షన్ 49 ఆయనకు కూడా వర్తిస్తుంది. సెక్షన్ 49 అందుకే పెట్టారు. అంటే ఆయనే ఒక విధంగా ఆయన ప్రోగ్రామ్ వల్ల ఇదంతా అయ్యింది కాబట్టి ఒక అబెట్మెంట్ కింద ఈ సెక్షన్ 49 పెట్టి at the same time section 105 ఆయనకు కూడా వర్తిస్తుంది. సో సెక్షన్ 105 గురించి మనం మాట్లాడుకుంటే శ్రవణ్ గారు, ఇది కల్పబుల్ హోమిసైడ్ అంటే ఇందులో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి.
అవును.
అదేంటంటే మీకు కల్పబుల్ హోమిసైడ్ అంటే ఏంటంటే ఒక మనిషిని చంపడము అట్ the same time, కానీ ఒక మర్డర్ పందాలో, ఒక చంపే వ్యక్తిని ఒక మర్డర్ పందాలో చేయకుండా మీకు చేస్తున్న చర్య వల్ల అతను చనిపోతాడని తెలిసి కానీ ఒక మర్డర్ తరహాలో కాకుండా మామూలుగా ఇండైరెక్ట్గా చంపేయడాన్ని కూడా కల్పబుల్ హోమిసైడ్ అంటారు.
ఓకే.
సో ఇక్కడ ఖచ్చితంగా కల్పబుల్ హోమిసైడ్లు రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే అవతల వ్యక్తి ఖచ్చితంగా చనిపోతాడని తెలిసి మీరే ఒక చర్యని చేయడము, అదో కల్పబుల్ హోమిసైడ్ కింద వస్తుంది. అట్ the same time అవతల ఇలా చేయడం వల్ల ప్రాణాంతకం అయ్యే పరిస్థితులు ఏర్పడితే అవతల వ్యక్తి చనిపోవచ్చు అని తెలిసి కూడా, కానీ చంపాలని ఉద్దేశం లేదు, కానీ ఇలాంటి పరిస్థితుల వల్ల చనిపోయే ఛాన్సులు అయితే ఉన్నాయని తెలిసి కూడా చేయడాన్ని కూడా కల్పబుల్ హోమిసైడ్ కింద చేస్తారు.
ఓకే. ఓకే.
సో ఇవాళ రోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా నేను చెప్పిన రెండో పద్ధతి అదేంటంటే, ఇలాంటి చర్యల వల్ల అవతల వాళ్ళ ప్రాణాలకి డేంజర్ ఉంది అని నాలెడ్జ్ ఉండి కూడా, కానీ చంపే ఉద్దేశం లేదు అవతల వ్యక్తిని, కానీ చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అవతల వాళ్ళు నేను చేసే ఇలాంటి చర్యల వల్ల అని తెలిసి తెలిసి చేయడాన్ని కల్పబుల్ హోమిసైడ్ అంటారు.
అవును.
ఇవాళ రోజు ఈ సెక్షన్ 105 అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి అట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
సో అందుకని ఈ కేసులో ఆయన A2 కింద చేర్చడం జరిగింది. ఆయనతో పాటు ఇంకా మిగతా నాయకులు కూడా A3 A4 కింద పెడతాం జరిగింది. బట్ ముఖ్యంగా ఇక్కడ A1 A2 గురించి మాట్లాడాలంటే ఆ రమణారెడ్డి డ్రైవర్ ఎవరైతే ఆ డ్రైవర్ నడిపాడో, ఆ కారు నడిపాడో ఆయన మీద ఖచ్చితంగా ఆయన A1 కింద చేర్చాల్సిందే.
అవును.
అండ్ ఇదంతటికీ కారణమైన అసలైన వ్యక్తి అబెట్మెంట్, అంటే ఎవరి వల్ల ఇదంతా ప్రేరేపితమై ఇదంతా అయ్యిందో, ఈ ఇన్సిడెంట్ అయ్యిందో, ఎవరి కరచలనాల వల్ల, ఎవరి అభివాదాల వల్ల, ఎవరి ప్రోగ్రామ్ వల్ల ఇదంతా అయ్యిందో, ఆ కారులో ఎవరైతే ఆయనతో ఆ డ్రైవర్తో పాటు కూర్చున్నారో ఆ ముఖ్యమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనేమో A2 కింద చేర్చడం జరిగింది. సో వాళ్ళిద్దరి మీద ఈ 105 అంటే culpable homicide at the same time section 49 abetment వర్తిస్తాయి ఖచ్చితంగా.
ఓకే. సో జనరల్గా అంటే ఈ 105 పెట్టినప్పుడు సో ఈ కల్పబుల్ హోమిసైడ్ని ప్రూవ్ చేయడం చాలా కష్టతరమైనటువంటి పనా, లేదంటే ఎలాంటి సాక్ష్యాలు ఉంటే అది ప్రూవ్ చేయడం ఈజీ అవుతుంది?
అంటే శ్రవణ్ గారు, ముఖ్యంగా అది each thing is case to case basis ఉంటుంది. ఈ కేసులో క్లియర్గా మనం చూస్తే మనకి ఇక్కడ సాక్ష్యాధారాలు ఉన్నాయి. ముఖ్యంగా A1 ఇప్పుడు రిమాండ్లో అరెస్ట్ చేసి రిమాండ్లో పెడతాం జరిగింది. అతను అడగడం జరుగుతుంది, ఇప్పుడు ఇంట్రాగేషన్ జరుగుతుంది ఇప్పుడు.
అవును, జరుగుతుంది.
సో అతన్ని అడుగుతున్నారు, ఇది A2 ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకి తెలిసిందా ఇది ఈ ఉదంతం అయిన తర్వాత ఆయనకు తెలుసా ఈ ఉదంతం అయినంత ప్రక్రియ ఏదైతే ఉందో, ఒక మనిషి చనిపోయాడు సింగయ్య అనే వ్యక్తి, ఇవన్నీ అసలు ఆయనకు తెలుసా, ఆ జరుగుతున్నప్పుడు ఆయనకి అవగాహన ఉందా, ఇది జరుగుతున్నప్పుడు కూడా ఆయనకు తెలిసే అయ్యిందా ఇదంతా, ఇవన్నీ కూడా ఇంట్రాగేషన్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును. అవును.
సో ఆయన ఇచ్చే స్టేట్మెంట్లు బట్టి at the same time video recording ఉంది క్లియర్గా శ్రవణ్ గారు. ఆ వీడియోలో మనం ఈ కేసు పరంగానే మనం మాట్లాడితే వీడియోలో క్లియర్గా ఒక మనిషి కింద పడిపోయాడు సింగయ్య అనే వ్యక్తి, దాని అతని మీద నుంచి ఇది బండి వెళ్ళిపోతుంది.
అవును.
ఇప్పుడు మీరు కానీ నేను కానీ ఒక కారులో వెళ్తుంటే మన కింద ఒక మనిషి పడితే మనకి తెలీదా ఒక మనిషి మీద నుంచి ఎక్కించినట్టు? అందులో అక్కడ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది, ఆయన కార్యకర్తలే ఆ కార్ని ఆపండి ఆపండి మనిషి కింద ఉన్నాడని చెప్పి చెప్పడం జరుగుతుంది, క్లియర్గా తెలుస్తున్నాయి, వీడియో విజువల్స్ కనబడుతున్నాయి.
అవును.
అలాంటప్పుడు మీకు తెలియకుండా ఉంది అని చెప్పి ఎవరు నమ్మరు. సదరు ఆ ఎవిడెన్స్ రేపటి రోజు కోర్టులో సబ్మిట్ చేస్తే జడ్జి గారు కూడా అవి చూసి దాని ప్రకారంగా నిర్ణయం తీసుకుంటారని అందరికీ నమ్మకం. ఎందుకంటే క్లియర్గా అక్కడ తెలుస్తుంది, తేటతెల్లం అవుతుంది.
ఓకే.
ఏంటంటే అక్కడ జనాలు ఆపండి ఆపండి అంటున్నారు, అయినా కూడా అది ఆపకుండా వెళ్ళిపోతున్నారు. సో ఇదంతా ఇంత అక్కడ ఒక మనిషి కింద పడ్డాడని తెలుసు, అతను చనిపోయాడని తెలుసు, అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలుసు. మన కారు కింద ఒక చిన్న రాయి తగిలితేనే మనకు తెలుస్తుంది, అలాంటిది ఒక మనిషిని ఎక్కిచ్చేస్తే మనకు తెలియకుండా ఉంటుందా?
అవును.
అది చాలా హాస్యాస్పదంగా ఉంది వినడానికి. సో ఖచ్చితంగా ఆయనకు తెలిసే జరిగిందే అన్నట్టుగా తెలుస్తుంది అక్కడ వాళ్ళకి. అట్ the same time ఆ మనిషిని తర్వాత మనం చూసుకుంటే విజువల్స్ అవి కూడా బయటకు వచ్చాయి, అతను తీసుకెళ్ళి అక్కడ చెట్లో పొదల్లోనో పడేశారు.
అవును.
సో ఇవన్నీ తెలియకుండా ఎలా వెళ్తాయి అన్నది మనము చూడాలి. సో ఇవన్నీ కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ అంటారు వీటన్నిటిని.
అవును.
సో ఈ యొక్క ఇన్సిడెంట్కి కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ కానీ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కానీ ఇవన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి కాబట్టి సో మ్యాక్సిమం ఇక్కడ కల్పబుల్ హోమిసైడ్ ప్రూవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయని మనం అనుకోవచ్చు.
ఓకే. అంటే జనరల్గా ఇప్పుడు ఇందులో ఏటుగా జగన్ ఉన్నారు కాబట్టి సో ఆయనను అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఎంత మేర ఉంటాయి? ఆయనతో పాటు మిగతా నిందితులు కూడా ఉన్నారు కదా.
100% A2గా జగన్ గారు ఉన్నారు కాబట్టి ఆయన అరెస్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇదంతా ఉదంతం జరిగింది ఆయన యొక్క ప్రోగ్రామ్ వల్లే, ప్లస్ ఆయన కూడా కో ప్యాసింజర్గా అదే వెహికల్లో ఉన్నారు. ప్లస్ సెక్షన్ 49 ఇందాక నేను చెప్పింది అదే అబెట్మెంట్.
అవును.
సో అదేంటంటే అబెట్మెంట్కి ఇక్కడ మనం చూసుకుంటే శ్రవణ్ గారు ఇంకో విషయం, సెక్షన్ 105కి ఏంటంటే దానికి శిక్షలు వచ్చి అది ఒక తీవ్రత తెలిసి చేశారు, కల్పబుల్ హోమిసైడ్ అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడవచ్చు. కానీ ఈ కేసులో ఆయనకి తెలిసి అలాంటి విషయం, అలాంటి ప్రక్రియ నేను చేసే చర్యల వల్ల అవతల వాళ్ళ ప్రాణాలకి నష్టం జరుగుతుందని తెలిసి కూడా చేశారు, కానీ చంపాలని ఉద్దేశం అయితే లేదు అవతల వాళ్ళ మీద అన్న విషయం రెండో కోణం కూడా ఉంది కాబట్టి కల్పబుల్ హోమిసైడ్ ఇది దానికి ఎక్కువ అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
సో అలాంటి విషయాలు 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే ఛాన్స్ ఉంటుంది 105కి.
ఓకే.
సెక్షన్ 49కి మన బిఎన్ఎస్లో సపరేట్గా పనిష్మెంట్ శిక్షాస్మృతి అనేది ఏం మెన్షన్ చేయలేదు.
అవును.
సో ఏదైతే ఈ 105ని అనుసంధానంగా ఏదైతే ఉంటుందో శిక్ష, అదే సెక్షన్ 49 కూడా వర్తిస్తుంది.
ఓకే.
సో దీని పరంగా ఈ రెండు సెక్షన్లు క్లియర్గా ఈ యొక్క కేసుకి, అందుకని పోలీస్ వారు కూడా after arrest of the driver, ఆయనని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ ఆయన నుంచి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇనీషియల్గా rash and negligent driving section 106 of sub clause 1 పెట్టినప్పుడు ఇది ఇప్పుడు వర్తించదని తెలుసుకునే వాళ్ళు ఇప్పుడు section 105 and section 49 of BNS కింద ఆల్టర్ చేయడం జరిగింది.
అవును. ఓకే.
సో ఈ పరంగా ఈ కేసు పరంగా వీళ్ళు సెక్షన్స్ కరెక్ట్గానే పెట్టారనేది నా నమ్మకం కూడా.
ఓకే. అంటే ఇప్పుడు పెట్టినటువంటి ఈ సెక్షన్లు బెయిలబుల్ సెక్షన్సా? సో ఏంటి అంటే ఈ నేరాన్ని ప్రూవ్ చేయాలంటే సో ఎలాంటి సాక్ష్యాలు అవసరం ఉంటాయి?
That's what అండి. ఇప్పుడు section 105 is compulsory, it's a cognizable offence and non bailable. అంటే నాన్ బెయిలబుల్, ఇందులో బెయిల్ దొరకడం అంత ఈజీ కాదు, కాగ్నిజబుల్ ఒఫెన్స్. సో ఖచ్చితంగా ఇందులో వారెంట్ లేకుండా సదరు అక్యూజ్డ్ పర్సన్స్ని అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
సో డెఫినెట్లీ ఇది నాన్ బెయిలబుల్, ఇది సెక్షన్ 105 అనేది. సో దాని పరంగా నేను చెప్పినట్టు సెక్షన్ 49 ఎనీవేస్ అబెట్మెంట్, అదైతే ఇది నాన్ బెయిలబుల్. నేను చెప్పినట్టు అది 105కి దానికి అనుసంధానమైన సెక్షన్ అది. సో దాని పరంగా అది నాన్ బెయిలబుల్ అయినప్పుడు ఈ సెక్షన్ 49కి ఇది కూడా నాన్ బెయిలబులే ఈ కేసులో, ఈ కేసు పరంగా చూసుకుంటే.
ఓకే. ఓకే.
సో ఖచ్చితంగా ఇది ఒక తీవ్రమైన సెక్షనే అండ్ తీవ్రమైన కేసు ఇది. సో దీంట్లో ఇప్పుడు నేను చెప్పినట్టు ఇందాక నుంచి ఈ వీడియో సాక్ష్యాలు కానీ, అక్కడ ఉన్న జనాల సాక్ష్యాలు కానీ, ముఖ్యంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు ఆ వీడియోని పోని ఫేక్ అంటానికి కూడా లేకుండా మొత్తం సోషల్ మీడియా అన్ని చోట్ల పెట్టేశారు.
ఓకే. అవును.
సో దొంగ సాక్ష్యాలు పెడతానికి ఇవి అన్నీ మార్చడానికి కూడా లేదు ఇప్పుడు. సో క్లియర్గా సోషల్ మీడియాలో కూడా ఉన్నప్పుడు ఆ సోషల్ మీడియాలో ఉన్న వీడియోస్ని అవన్నింటినీ ప్లస్ అక్కడ ఉన్న జనాల యొక్క స్టేట్మెంట్స్ని దాన్ని కూడా తీసుకొని అన్ని పరిగణలోకి తీసుకొని ఆ సోషల్ మీడియా వీడియోని కూడా రేపటి రోజు అది ఒరిజినలా కాదా కావాల్సిన ఫారెన్సిక్ ఆడిట్ కూడా పంపించి దాని యొక్క నిజ నిజాలు తెలుసుకొని ఆ ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ FSL అంటాం మనం.
ఓకే.
సో దాని పరంగా ఆ వీడియోస్ని కూడా చేస్తాం మనం.
అవును.
సో ఆ వీడియోస్ అది జెన్యూనా కాదా లేకపోతే నిజంగా ఏమైనా డీప్ ఫేక్ వీడియోనా అవి కూడా తెలుస్తాయి, నిజ నిజాలు తెలిసిపోతాయి. సో దాని ప్రకారంగా కోర్టు వారి ఆదేశాల ప్రకారం అలాంటివి కూడా ఆర్డర్ చేసి వాళ్ళు ఫోరెన్సిక్ పరంగా కూడా చూసి అవి ఒకవేళ నిజమని తేలితే ఆ వీడియో ఖచ్చితంగా ఈ సెక్షన్లో అట్రాక్ట్ అయితే దాని పరంగా కేసు కూడా ప్రూవ్ చేయడం సులువు సాధారణం అవుతుంది.
ఓకే. ఓకే, అంటే ఇప్పుడు అదర్ సైడ్ మాట్లాడుకుంటే సో వాళ్ళకి ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి? అంటే మాకు ఇది తెలిసి జరగలేదు అని చెప్పడానికి.
అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు అదర్ సైడ్ డిఫెన్స్ పరంగా మనం చూసుకుంటే వాళ్ళు నాకు ఇది తెలియలేదు, నాకు ఇలా జరిగినట్టు తెలియదు, అనుకోకుండా అయిపోయింది, it's an accident అన్న మ్యాక్సిమం వాదనలు మాత్రం వాళ్ళు చెప్పగలుగుతారు. ఎందుకంటే అక్కడ వీడియో క్లియర్గా తెలిసిపోయింది కాబట్టి ఆ వీడియో ఒక జెన్యూనిటీ నేను చెప్పినట్టు ఫారెన్సిక్ ఆడిటింగ్ పంపిస్తే ఆ వీడియో కూడా ఒరిజినల్ కాదు తెలిసిపోతుంది.
అవును
సో అప్పుడు ఇంకా వీడియో కూడా ఒరిజినల్ అని ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకున్న ఏకైక డిఫెన్స్ నాకు తెలిసి చేయలేదు నేను, it's an accident, నాకు అసలు జరిగినట్టు నిజంగా నాలెడ్జ్ లేదు, నాకు తెలియలేదు, ఇప్పుడే తెలిసింది నాకు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ అలాంటి డిఫెన్స్లు మాత్రం వాళ్ళు వాడుకోగలుగుతారు. కానీ అక్కడ క్లియర్గా నేను చెప్తుంది ఏంటంటే ఒక మనిషి మీ కారు కింద ఒక రాయి పడితేనే మనకి ఏదో అడ్డుపడిందని తెలుస్తుంది.
అవును.
అలాంటి అంత పెద్ద కాన్వాయ్, అంత పెద్ద జనాలు అంత తెలుస్తున్నారు, ఒక మనిషి మీ కింద పడి అంత పెద్ద యాక్సిడెంట్ అయ్యింది అండ్ జనాలు మీ ముందు జనాలు క్లియర్గా చెప్తున్నారు ఆ పండు కింద మనిషి పడ్డాడని చెప్తున్నారు.
Okay
అయినా కూడా మీకు తెలిసి కూడా మీరు నెగ్లిజెంట్గా అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయారు, ఒక ప్రాణం పోయిందని తెలిసి కూడా. ఆ క్లియర్గా మీకు అవగాహన ఉంది, మీకు తెలిసే ఇదంతా జరిగిందని అక్కడ తేటతెల్లం అవుతుంది ఆ వీడియో ద్వారా.
okay
so ఇందులో కొద్దిగా ఒక విధంగా చెప్పాలంటే డిఫెన్స్ పరంగా కష్టమే అని నా ఉద్దేశం.
right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ కేసులో పెట్టినటువంటి సెక్షన్స్ ఆధారంగా చూస్తే జగన్ను అరెస్టు చేసేటువంటి అధికారం కూడా పోలీసులకు ఉందని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక పెట్టినటువంటి సెక్షన్లు ప్రూవ్ అయితే మాత్రం ఒక 5 years నుంచి 10 years పాటు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఆ నేర తీవ్రతను బట్టి జీవిత కాలం పాటు కూడా శిక్ష పడేటువంటి అవకాశం ఉందని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా చూస్తున్నట్లయితే ప్రస్తుతం అయితే A1ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, ఆయన విచారణ చేస్తున్నారు. సో విచారణలో జరిగినటువంటి వెల్లడైనటువంటి వివరాలను బట్టి A2ని కానివ్వండి మిగతా నిందితులను కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు మాత్రం చాలా పుష్కలంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు తేజతో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.